హాయ్ అండి, పెరవలి సిస్టర్స్ ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అండి మా అమ్మమ్మల కాలం నాటి usirikaya తొక్కు నిలవ పచ్చడి ఎలా చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను. usirikaya గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏముందండి, ఎన్ని ఔషధ గుణాలు ఉంటాయి ఉసిరికాయలో. మన స్కిన్ను, హెయిరు, ప్రతి అవయవానికండి usirikaya కంపల్సరీ కావాల్సిందే. ఆ usirikaya తిన్నాం అనుకోండి, అంటే డైలీ మన జీవితంలో భాగం చేసుకున్నాం అనుకోండి, జలుబు, దగ్గు, కఫం ప్రతిదీ బలాదూరేనండి. మన దగ్గరకు రావద్దు అసలు, జలుబు అనేది అసలు రాదు. నేను మాత్రం ఉసిరికాయని ప్రతిరోజు వాడతాను. చూడండి, ఈ సమ్మర్లో ఈ ఉసిరికాయల్ని సేకరించి నేను ఇట్లా ముక్కలు, ఈ నిరుటీలేండి, ఇట్లా ముక్కలు కట్ చేసుకొని లేదు తురుముకొని ఎండబెట్టుకుంటా. ఎండబెట్టుకొని ఓ బాక్స్కి దాచేస్తానన్నమాట. స్టోర్ చేసుకున్న తర్వాత ప్రతిరోజు నైటు కొన్ని నీళ్ళల్లో, అన్ని నీళ్ళల్లో నానేసుకుంటాను. ఉదయాన్నే వడగట్టుకొని తాగేస్తానండి. అందుకనేమో నాకు ఈ జలుబు దగ్గులు అనేవి రావు అసలు, వీటి వల్లే అనుకుంటాను. ఈ usirikaya తొక్కు పచ్చడి కూడా అండి, చిన్నపిల్లలు అది ఉన్నా కానీ, ఎవరన్నా జ్వరంతో ఉన్నా, ఆరోగ్యం బాగోలేని వాళ్ళు ఉన్నా వాళ్ళకి తొలి ముద్దలో పెట్టండి. నాలుక రుచి లేని వాళ్ళకైనా సరే ఎంత బాగుంటుందోనండి. ప్రతి వాళ్ళు కంపల్సరీ ఒక్క ముద్ద తింటే మంచిది. నేను ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూసేయండి. ఈ పచ్చడికి ముందుగా కావాల్సింది ఉసిరికాయలు. ఇవి రాచి ఉసిరి అంటారండి, అంటే పెద్ద ఉసిరి అన్నమాట. ఈ పచ్చళ్ళకి ఈ ఉసిరినే వాడతారు. వీటిని శుభ్రంగా కడిగి తుడిచి తడి లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. తడి ఉందనుకోండి పచ్చడి పాడైపోతుంది, అందుకని తడి లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. నేను కట్టర్తో కట్ చేశాను. మీ దగ్గర కట్టర్ లేకపోతే చేపతో అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు కట్టర్తో కట్ చేసి చూపిస్తాను చూడండి. విత్తనం పనికిరాదు, విత్తనం తీసేయాలి. కండ ఏమన్నా ఎక్కువ ఉంటే ఇట్లా విత్తనం దగ్గర తీసేయండి. ముక్కలు ఇదిగో ఈ సైజు ఉండాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కలన్నీ మనం ఒక గాజు బౌల్లోకి మార్చుకుందాం. స్టీల్ దాంట్లో కానీ లేదు జర్మన్ సిల్వర్ ఉంటుంది కదండి, వాటిలో కానీ అస్సలు వేయకూడదు. మీకు ప్లాస్టిక్ బాక్స్ ఉంటే ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకోండి, లేదంటే గాజుది ఉంటే గాజు దాంట్లో పెట్టుకోవచ్చు. దాంట్లో డెబ్బై ఐదు గ్రాములు సాల్ట్, ఈ సాల్ట్ వేసి బాగా ముక్కలకంతా పట్టే విధంగా కలుపుకుందాం. ఇట్లా కుదిలిస్తూ కలపండి.
ఉప్పు ముక్కలకు బాగా పట్టింది. ఈ విధంగా మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. అంటే ఒక్కరోజు ఊరాలన్నమాట. ఇప్పుడు ఒకరోజు ఊరిన తర్వాత ఏం చేయాలనేది రేపు చూపిస్తాను. ఇగోండి, నిన్న ఊరబెట్టుకున్నాం కదా ఉసిరికాయలు, ఆ ముక్కలు అన్నమాట. ఇప్పుడు కళాయి తిప్పుకుందాం. ఇప్పుడు వీటిని మిక్సీలో కచ్చా పచ్చిగా గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా పేస్ట్ మాదిరిగా వద్దు, కచ్చా పచ్చిగానే. ఇట్లా రివర్స్కి కొంచెం అనుకుంటూ చూడండి, ఈ విధంగా ఈ విధంగా మిక్సీ పట్టుకొని మనం ఒక జాడీకి తీసి పెట్టుకోవాలి. జాడీ కావచ్చు, గాజు సీసా ఉంటే గాజు సీసా కావచ్చు, తీసి మనం సంవత్సరం పొడుగుతా నిల్వ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పచ్చడి తయారు చేసుకోవాలి దీంతో. ఇప్పుడు ఆ పచ్చడి కూడా ఎలా తయారు చేయాలో నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో ఒక్క స్పూను ఆయిల్ పోసుకోండి. దాంట్లో ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక్క టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అందులోనే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక పది పన్నెండు పచ్చిమిర్చి. వీటిని దోరగా వేగనిద్దాం. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వీటన్నిటిని బాగా చల్లారనిద్దాం. వేడంతా తగ్గిపోవాలి. ఇవి బాగా చల్లారిపోయినాయి. వీటిని ఇప్పుడు మిక్సీలో మనం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ ఉసిరి తొక్కుని ఈ పచ్చిమిర్చిలో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఇందాక వేయించుకున్న బాండీలోనే ఒక టేబుల్ స్పూను ఆయిల్ పోసుకొని ఒక్క స్పూన్ తాలింపు గింజలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి తుంచి వేసుకోండి, కొంచెం కరివేపాకు, చిటికెడు ఇంగువ, ఒక పావు టీ స్పూన్ పసుపు. సిమ్లో పెట్టుకొని తాలింపుని దోరగా వేగనివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందాక మనం మిక్సీ పట్టుకున్న ఉసిరి తొక్కుని ఇందులో వేసుకొని ఒక్క నిమిషం అట్లా మగ్గనిద్దాం.
మనం ఇందులో ప్రత్యేకంగా ఉప్పు వేయని అవసరం లేదు, మనం ఉప్పుతోనే కదా ఊరబెట్టుకుంది, అందుకని ఉప్పు సరిపోతుంది. ఈ పచ్చడి బాగా చల్లారిన తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇదిగోండి ఉసిరికాయ తొక్కుతో పచ్చడి. మీరు కూడా ఇలాగే ట్రై చేసి తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో చెప్పాలి.
సరే బుజ్జమ్మాయి, చూశారు కదండి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.